నేను శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళినప్పుడు దారిలో కనబడిన ఆ ఒక్క రాయి కూడా కదలదు అంటారు. కానీ కాలజ్ఞానంలో నా మఠం పన్నెండు ఆమడాల పట్టణం అవుతుందని ముందే చెప్పారు. అంటే భవిష్యత్తులో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడూ భవిష్యత్తు గురించి మాత్రమే కాక Jai Veerabrahmendra స్వామి. మనిషి సంకల్పం లేకుండా ఒక్క రాయి కూడా కదలదు అంటారు. కానీ దైవ సంకల్పం ఉంటే అసాధ్యం అనిపించే సంగతులు సైతం జరుగుతాయి. నేను శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళినప్పుడు దారిలో కనబడిన ఆ బ్రహ్మం సాగరం చూసి ఒక్కసారిగా ఆలోచన వచ్చింది, ఇది కేవలం ప్రభుత్వ నిర్మాణమా లేక స్వామివారి సంకల్ప ఫలితమా అని. చరిత్ర చెబుతున్నది ఒకటే, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడూ భవిష్యత్తు గురించి మాత్రమే కాక భక్తుల కోసం ఆగమ్య గోచరమైన మార్గాలను చూపారు. ఆయన కాలజ్ఞానంలో నా మఠం పన్నెండు ఆమడాల పట్టణం అవుతుందని ముందే చెప్పారు. అంటే భవిష్యత్తులో ఇది ఒక మహా దివ్యక్షేత్రంగా మారబోతుంది. అప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, ఆ దివ్య పట్టణం ఏర్పడినప్పుడు నీటి అవసరం ఎలా తీరుతుంది అని. దానికి సమాధానంగా ముందే సిద్ధమై ఉన్నట్టు ఈ బ్రహ్మం సాగర్ నిలుస్తుంది. యాత్రికులు, భక్తులు వచ్చే వేళ తాగునీరు, వ్యవసాయం అవసరాలు అన్నీ ఈ సాగరం ద్వారా నిండుతాయి. భక్తుల వసతుల కోసం నీరు ప్రధానమవుతుంది. అంతేకాదు, ఈ క్షేత్రాన్ని చుట్టుముట్టే ఆధ్యాత్మిక శోభను నిలబెట్టే శక్తి కూడా ఈ నీటిలోనే ఉంటుంది. ఇది ఒక సాధారణ ఆనకట్టలా కనిపించినా ఇది కేవలం ప్రభుత్వ ప్రణాళిక మాత్రమే కాదు, స్వామివారి సంకల్పమే దీనికి కారణమని అనిపిస్తుంది. ఎందుకంటే దైవ సంకల్పం లేకుండా ఒక మహత్తర భవిష్యత్తుకు తగిన వసతులు ఇంత అద్భుతంగా సిద్ధం కావు. దైవ చిత్తం ముందే ఏర్పాట్లు చేస్తుంది, కానీ మనకు అర్థమయ్యేది మాత్రం తరువాతే. అందుకే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మాటలు నిజమవుతూనే ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ మఠం మహా దివ్యక్షేత్రంగా పరిణమించినప్పుడు ఈ బ్రహ్మం సాగరం భక్తుల జీవితానికి ఆధ్యాత్మికంగా అమూల్యమైన ఆశీర్వాదం అవుతుంది. మనమందరం ఈ బ్రహ్మం సాగరాన్ని కేవలం నీటి నిల్వగానే కాకుండా స్వామివారి సంకల్పానికి సాక్ష్యంగా గుర్తించుకోవాలి. అది కేవలం ఆనకట్ట కాదు, భవిష్యత్తులో భక్తజన సముద్రానికి ఆధారంగా నిలిచే దివ్య సాధనం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.